హాయ్, హలో, అందరికీ శుభోదయం. మా చెట్టు నిమ్మకాయలతోటి ఈరోజు నేను పచ్చడి పెట్టుకుంటున్నాను. ఎలా పెడుతున్నానో చూపిస్తున్నాను. ముందుగా ఒక కాయని 4 చెక్కలుగా కోసాను, 4 ముక్కలుగా కోసాను. ఎండలో పెట్టనవసరం లేదండి పచ్చడికి. నిల్వ పచ్చడి అయినా సరే ఎండలో పెట్టక్కర్లేదు. అలా ఈ డబ్బాలో వేసేస్తాము. గాజు దాంట్లో కానీ, పాత్రలో కానీ, ప్లాస్టిక్ పాత్రలో కానీ వేసుకోవాలి. స్టీల్ తప్పించి ఎందులో అయినా సరే ఈ ముక్కలు, నిమ్మకాయ ముక్కలు కానీ దబ్బకాయ ముక్కలు కానీ ఇలా వేసుకోవాలి. దబ్బకాయ కూడా దబ్బకాయ పచ్చడి కూడా పెడుతూ ఉంటాను నేను. నిమ్మకాయ పచ్చడి, దబ్బకాయ పచ్చడి మా ఇంట్లో బాగానే అవుతుంది. దీంట్లోకి కొంచెం ఉప్పు వేసుకోవాలండి. ముందుగా కొంచెం వేసుకుంటాము, పుల్లటికాయలు కాబట్టి ముందుగా కొంచెం ఉప్పు వేసుకుంటాం. చాలదంటే తర్వాత కలుపుకోవచ్చు. అలాగే పసుపు వేసుకుంటాము. ఈ మిగిలిన కాయలు దీంట్లో పిండేసుకోవాలన్నమాట. రసం బాగా ఊరాలి కదండి, ఎందుకంటే అందులో కారం మెంతిగుండ కలవాలి కదా. అందుకని చెప్పేసి కొన్ని 4-5 కాయలు ఏం చేస్తానంటే నేను రసం పిండుతాను. ఇలా రసం పిండేసుకుంటే రసానికి అదంతా కూడా కలిసి బాగా ముక్క మెత్తబడుతుంది. కొంచెం చక్కగా 3 రాత్రులు ఇలా ఉంచేసామనుకోండి, 3 రోజులు చక్కగా ముక్క మెత్తబడి బాగుంటుంది. తర్వాత మనం ఏం చేయాలంటే నాలుగో రోజున కొంచెం కారపొడి కలుపుకోవాలి. నూనె కొంచెం నూనె మరుగు వేరుశనగ నూనె వేడి చేసుకొని అందులో కొంచెం ఇంగు వేసి అది కలపాలి. కారపొడి కలుపుకోవాలి. తర్వాత మెంతులు కూడా వేయించి పౌడర్ చేసి ఆ మెంతిగుండ కూడా కొంచెం కలుపుకుంటే అన్నంలో కలుపుకోవడానికి చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో ఈ నిమ్మకాయ కానీ కలుపుకున్నామంటే చాలా బాగుంటుంది.
ఇలా కలిపేసుకుంటే మనకి అదే 3 రోజులు ఇలా ముట్టుకోకుండా మూత పెట్టేసి ఉంచుతాం అనుకోండి, నాలుగో రోజుకి చక్కగా ఊరిపోతాయి, మెత్తబడుతుంది ముక్క ఊటతోటి. అప్పుడు తీసి ఇంగు నూనె, చిన్న ఆవాలు పోపు పెట్టుకుని మెంతిగుండా కలుపుకోవాలి. కారపొడి, మరుగు నూనె బాగా వేరుశనగ నూనె చల్లారాక కొంచెం కలుపుకొని కారపొడి కలుపుకుంటే చక్కగా ఉంటుంది అన్నంలోకి. మంచి ఆధారం అండి ఇది. మా కాలనీలో ఎవరైనా డెలివరీ అయిన ఆడపిల్లలు ఉంటే వాళ్ళకు కూడా ఇస్తూ ఉంటాను నేను. దబ్బకాయని నిమ్మకాయని మా ఇంట్లో ఎప్పుడూ ఉంటుంది. వాళ్ళు అడుగుతారు, మా అమ్మాయి డెలివరీ అయిందండి అని. తప్పకుండా నేను వాళ్ళకి ఇస్తూ ఉంటాను. ఎందుకంటే పురటాళ్ళకి ఇస్తే ఎంతో మంచిది, వాళ్ళకు కూడా నోటికి రుచిగా ఉంటుంది. ఆ డెలివరీ అయిన టైంలో వాళ్ళకి నోరంతా కూడా అదోలా ఉంటుంది. అందుకని బాలింతలకి ఇస్తే చాలా మంచిదని వాళ్ళకు కూడా నేను ఇస్తూ ఉంటానండి. ఇలా 3 రోజులు ఉంచేయాలి. ఇది 3 రోజులు ఉంచేసుకుని నాలుగో రోజు అన్నీ కలుపుకొని చక్కగా ఒక దగ్గర పెట్టుకున్నామంటే చాలా బాగుంటుందండి. అది ఈ వీడియో మీకు నచ్చినట్టుగైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you.